హాయ్ వ్యూవర్స్, నేను dr mza askary, MD Unani. ఇవాళ టాపిక్ వచ్చేసి చాలామంది 100లో 70% మంది నాకు అడిగేది ఏంటంటే, సెక్స్ చేసినప్పుడల్లా ఒకటే మనోవేదన, బాధ ఉంటుంది సార్. ఏంటి అంటే తొందరగా వెళ్ళిపోతుంది సార్. అసలు ఎంత గిల్టీగా ఉంటుందంటే మా ఆవిడ ఫేస్ కూడా చూడలేకపోతున్నాను సార్, మా గర్ల్ ఫ్రెండ్ ఫేస్ కూడా చూడలేకపోతున్నాను. ఎంత ఆశగా ఎంత ఉత్సాహంగా వెళ్తాను అంత నిరాశగా తిరిగి వచ్చేసి వస్తుంటుంది సార్ నాకు బెడ్ మీద నుంచి. ఆమెకు సాటిస్ఫై చేయలేదని చాలా బాధపడుతున్నాను. సెక్స్కి వెళ్ళక ముందు రాణించాలనుకుంటా, బెడ్ మీద అసలు ఎరగదిద్దాం అనుకుంటా సార్, కానీ అక్కడ పోయే వరకు తొందర చల్లారిపోతుంది. ఆమె ఏంది ఎప్పుడు వస్తావు నాకు గెలుకుతావు అనేసి ఏం నాకు రెచ్చగొడతావు, మూడ్లో వస్తుంటా, నువ్వు అప్పుడే నీకు వీర్యం వెళ్ళిపోతుంటుంది, నువ్వు రాకు నా దగ్గర, నాకు సాటిస్ఫాక్షన్ చేయగలిగితే నా మీద చేయి, లేకుంటే చేయబాకు, దగ్గర రాబాకు అంట. చాలా మనోవేదన పాపం బాధపడుతున్నాడు. నీలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారమ్మా. వాళ్ళందరికీ ఒకటే నా మెసేజ్ ఏంటంటే, ప్రీమ్యాచ్యూర్ ఎజాక్యులేషన్ అంటే సెక్స్లో శృంగారంలో అసంతృప్తి. దీనికి ముఖ్య కారణం ఏంటంటే చిన్నప్పుడు టీనేజ్ 13 to 19 ఏజ్లో తెలిసి తెలియక హస్తప్రయోగం మొదలు పెడతాము. ఏకాంతంలో కూర్చొని, బాత్రూంలో కూర్చొని, బెడ్రూమ్లో కూర్చొని కొట్టుకుంటుంటాం. ఎవరు వస్తారు ఏమైనా చూస్తారు ఏమైనా భయంతో తొందర తొందరగా తీసేస్తుంటాం వీర్యం. అప్పుడు బ్రెయిన్కు ఒక అలవాటు పడిపోద్ది. మనం తొందర తీసే అలవాటు, మనం సెక్స్ చేసినప్పుడల్లా మన వీర్యం తొందర బయటికి ఎందుకు వస్తుందంటే, మనం చిన్నతనంలో బాల్యంలో బ్రెయిన్కు వేసిన అలవాటు అది తొందరగా బయటికి. ఒకటి హైబిట్, దానికే కండిషన్ రిఫ్లెక్స్ అంటారు. రెండోది, మన బ్రెయిన్లో మన నరాల మధ్య ఉన్న కెమికల్ ఉంటుంది, సీరోటోనిన్ అని. అదేమో మన జననాంగాల చుట్టుపక్కల ఉన్న పెల్విక్ ఫ్లోర్ మజల్స్, దాంట్లో ఉన్న నరాలు, కండరాలు, ఆ కండరాలకు నరాలకు బలం చేకూర్చే హార్మోన్ సీరోటోనిన్. అది తగ్గటం వల్ల వీర్యం బయటికి వెళ్తున్నా కూడా ఆపుకునే శక్తి తగ్గిపోవటం వల్ల ఆపుకోలేకపోతాం, వీర్యం తన్నుకుంటా బయటకు వచ్చేస్తుంటుంది. ప్రీమ్యాచుర్ ఎజాకులేషన్కి ఇదో కారణం. ఒకటి హైబిట్ అయింది, మనం వేసుకుంది హైబిట్. రెండోది ఇదో కారణం. మూడోది, కొన్ని సందర్భాల్లో కొందరు యూటీఐ యూరిన్ ఇన్ఫెక్షన్ కూడా కావచ్చు, కొందరికి ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్ కూడా కావచ్చు, కొందరికి సెమినల్ వెజికల్ ఇన్ఫెక్షన్ కూడా కావచ్చు. ఇప్పుడు మీకు దేనివల్ల వచ్చినా మా దగ్గరికి వస్తే ఈ సమస్య జెన్యున్గా ఎందుకు వచ్చింది అని డయాగ్నోస్ చేసి ఏ కాజ్ వల్ల వచ్చింది దానికి మందులు ఇస్తే మళ్ళీ సీరోటోనిన్ అనే కెమికల్ పెంచుకొని అంగం ముందు భాగం ఒకవేళ సెన్సిటివ్ పెనిస్ ఉంది అనుకోండి, ఈ ముందు భాగం చాలా సెన్సిటివ్ మారింది అనుకోండి, ఆ సెన్సేషన్ తగ్గిస్తూ సీరోటోనిన్ అనే కెమికల్ పెంచుతూ ట్రీట్మెంట్ ఇస్తే ప్రీమాచ్యూర్ ఎజాకులేషన్ అనే సమస్య శాశ్వతంగా తగ్గుముఖం పడుతుంది.
మళ్ళీ మీ సెక్సువల్ డ్యూరేషన్ మీరు నార్మల్గా సెక్స్ చేసుకోవచ్చు. ఎవరికైనా ఈ సమస్య ప్రీమ్యాచ్యూర్ ఎజాకులేషన్, శీఘ్రస్కలన సమస్య ఉన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో నాకు సంప్రదించండి. ఈ సమస్యతో మీరు శాశ్వతంగా బయటపడవచ్చు. మీరు దేశాన లోకాన ఏ మూలాన ఉన్నా పేడ్ కన్సల్టేషన్ తీసుకుని నాతో మాట్లాడవచ్చు. దగ్గరలో ఉంటే నా దగ్గరికి హాస్పిటల్ వచ్చే సౌలభ్యం ఉంటే నాతో నేరుగా కలిసి ట్రీట్మెంట్ తీసుకుని సమస్యతో మీరు బయటపడవచ్చు. అప్పటి వరకు సెలవు అండి. మీ dr askary, MD Unani.